తెలంగాణలో అధికారం చేపట్టి వంద రోజులు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ సర్కార్ సంక్షేమ పథకాల అమలులో దూసుకెళ్తోంది. ప్రజాపాలన పేరుతో ప్రజలకు పాలనను చేరువ చేస్తున్నామంటోంది కాంగ్రెస్ సర్కార్. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు కోసం పనిచేసిన నాయకులను కార్పొరేషన్ చైర్మన్ల పదవులను ప్రకటించింది సర్కార్. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ కాకముందే పదవుల కసరత్తును పూర్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంటు ఎన్నికల నగారా మోగకముందే కార్పొరేషన్ చైర్మన్లను ఖరారు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించిన నేతలు, టికెట్లు త్యాగం చేసిన నేతలకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు కేటాయించి శాంతింపజేసింది కాంగ్రెస్. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని ముప్పై ఏడు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది ప్రభుత్వం. ఇందులో భాగంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి నలుగురికి కార్పొరేషన్ పదవులు వరించాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బరిలో నిలిచేందుకు రెడీ అయిన నేతల స్థానంలో వేరే వారిని నిలిపి వారిని బుజ్జగించింది కాంగ్రెస్. అధికారంలోకి వచ్చిన తర్వాత సముచిత స్థానం కల్పిస్తామనే హామీతో వారిని పోటీ నుంచి పక్కకు తప్పించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేషన్ చైర్మన్ల భర్తీలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు నామినేటెడ్ పోస్టులో న్యాయం చేశారనే ప్రచారం జరుగుతోంది. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి చెందిన తాహేర్ బిన్ హమ్దాన్ కు తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ పదవిని కట్టబెట్టింది. అటు బాల్గొండకు చెందిన మాజీ ప్రభుత్వ విప్ అనిల్ కు తెలంగాణ రాష్ట్ర మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిలో నియమించింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన అదే పార్టీ నుంచి ముత్యాల సునీల్ రెడ్డిని బరిలోకి దించింది అధిష్టానం. దీంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. ఒకానొక సందర్భంలో నిజామాబాద్ పార్లమెంటు నుంచి బీసీ కోటాలో పోటీలో ఉంటారనే ప్రచారం జరిగింది. ఇంతలోనే అనిల్ కు state mineral development corporation chairman పదవిని కట్టబెట్టారు. తెలంగాణ రాష్ట్ర కిసాన్ ఖేత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న అన్వేష్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర విత్తన అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించింది ప్రభుత్వం. కాగా అన్వేష్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ ను ఆశించారు. అక్కడ కూడా అన్వేష్ రెడ్డికి బదులు వేరే వ్యక్తిని బరిలోకి దింపటంతో ఇప్పుడు ఆ కార్పొరేషన్ చైర్మన్ పదవి వరించింది. ఇక నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న మోహన్ రెడ్డికి Telangana cooperative union limited chairman గా నియమించింది ప్రభుత్వం. గత కొన్నేళ్లుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలను మోస్తున్న మోహన్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో బాల్కొండ స్థానం నుంచి పోటీ చేయాలని తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయితే అక్కడ మోహన్ రెడ్డికి బదులు సునీల్ రెడ్డి పోటీ చేసి స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓటమి పాలయ్యారు. మరోవైపు బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న బాలరాజ్ కు తెలంగాణ రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించింది. బాలరాజు కూడా బాన్సువాడ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అయితే టికెట్ దక్కలేదనే మనస్తాపంతో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. దీంతో రంగంలోకి దిగిన కాంగ్రెస్ పెద్దలు బాలరాజును బుజ్జగించి పోటీ నుంచి విరమించేలా చేశారు. ప్రస్తుతం కార్పొరేషన్ పదవిని ఇచ్చారు.
CM Revanth Reddy ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి అర్బన్, బాల్కొండ, బాన్సువాడ నియోజకవర్గాల నేతలకు ప్రాధాన్యత ఇచ్చి నామినేటెడ్ పదవులు కట్టబెట్టారనే చర్చ జరిగింది. ఒక్క బాల్కొండ నియోజకవర్గంలోనే ముగ్గురు నేతలకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు ఇచ్చి మిగిలిన ఎనిమిది నియోజకవర్గాలని నేతలకు పదవులు కేటాయించకపోవడంపై ఆయా నేతల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. గులాబీ పార్టీకి గడ్డు కాలం నడుస్తోంది. గతంలో కేసీఆర్ అనుసరించిన ఆపరేషన్ ఆకర్ష్ మంత్రం ఇప్పుడు brs కే రివర్స్ కొడుతోంది. ఒకే ఒక్క ఓటమి కారు పార్టీని కల్లస్ చేస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ brs కు చెందిన కీలక నేతలు వరుసగా గుడ్ బై చెప్పేస్తున్నారు. కాంగ్రెస్ కమలం తీర్థం పుచ్చుకుంటున్నారు. గేట్లు తెరిచానంటూ సీఎం రేవంత్ హెచ్చరించడంతో brs నుంచి ఆపరేషన్ ఆకర్ష్ మరింత పదునెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. brs నుంచి పడే నెక్స్ట్ వికెట్ ఎవరనే చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికలకు ముందు జంపింగ్ జపాంగులతో.